ఇవాళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తెస్తున్నటువంటి సందర్భంలో మరి ఇవాళ శాసన సభ్యులు ఉన్నటువంటి శ్రీనివాస అధికారులను బెదిరిస్తూ నిబంధనలకు వ్యతిరేకంగా ఎన్ఆర్ఎస్ నిధులు నేను చెప్పిన కార్యకర్తలకి ఇవాళ తన వెంట వచ్చిన కార్యకర్తలకి ఇప్పిస్తూ మరి అధికారులను సంప్రదించి మరి నిబంధనలకు వ్యతిరేకంగా ఉండే నిబంధనలను పాటించండి గ్రామాలలో గ్రామ సభలు పెట్టండి సభ పెట్టి ఎవరికి ఇవ్వాలనే పరిస్థితిని గ్రామ సభల్లో పాల్గొన్నటువంటి గ్రామస్తులు చెప్పిన దాని ప్రకారం తీర్మానాలు మనం మనం అభ్యర్థిస్తే మరి వాటిని కూడా పక్కా పెట్టి మరి మనం గట్టిగా నిలబడటం వల్ల కొన్ని కొన్ని గ్రామాల్లో ఇప్పుడు గ్రామ సభ పెడుతున్నటువంటి సందర్భం మరి రోజు కూడా మరి అధికారులను బెదిరించుకుంటే మరి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏం చెప్పిన వాళ్ళకి ఇవ్వాలనేటువంటి పరిస్థితి నిజంగా ఎన్నో రకాలుగా ఇవాళ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు జరుగుతున్నటువంటి ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని రేపు వర్ణి కోటగిరి రెండు మండలాల ప్రధాన కేంద్రంలో తొమ్మిది గంటలకు వర్ణి మండల కేంద్రంలో పన్నెండు ఒంటి గంట మధ్య కోటగిరి మండల కేంద్రంలో ఏదైతే అధికారులు చేస్తున్నటువంటి తప్పిదాలు నిబంధనల ప్రకారం వ్యవహరించాలని చెప్తూ మన నిబంధనలకు వ్యతిరేకంగా తెలిస్తే జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ జెండా మొసిన కార్యకర్తలందరూ హాజరు కావాలని ప్రత్యేకంగా మీ అందరికీ నమస్కరిస్తూ ఇంత ఓపికతో ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా సరే కాంగ్రెస్ పార్టీని చూడొద్దు కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో కనపడొద్దు అన్నటువంటి వ్యక్తులు గ్రామాల్లో ఇవాళ మన ముందు అభివృద్ది సంక్షేమ కార్యక్రమాలు నియమే చేస్తున్నామని చెప్తుంటే మరి గత పోయిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు అవసరం లేదు మేమే చేసుకుంటాం ఎమ్మెల్సీ కోసం అనేటువంటి తప్పుడు నిర్ణయాలు వాళ్ళు ఏవైతే జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ద్వారా మనకు కావాల్సినటువంటి గౌరవం కోసం హక్కుల కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది ముఖ్యంగా ఒకటే విషయం పోరాడేవాడు లేకపోతే బెదిరించే రాజ్యం రాజ్యమవుతుంది ఎదిరించే పరిస్థితి మనం ఉంటేనే ఖచ్చితంగా మన హక్కులు కాపాడబడతాయి కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ జెండా పోసిన గత పది పదిహేను ఏళ్ళలో ఇరవై ఏళ్ళలో కాంగ్రెస్ జెండా పోసిన కార్యకర్తలందరూ రేపు పెద్ద ఎత్తున తరలి రావాలని దానికి మరి అధికార యంత్రాంగాన్ని కదిలించి మనకేవైతే హక్కులు ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ ద్వారా మన ప్రభుత్వం ఏదైనా ఉంది మన ప్రభుత్వంలో మనం భాగస్వాములు అభివృద్ధి సంక్షేమం కష్టాలి ముందుకు తీసుకెళ్తానికి రేపు మీరందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని రేపు తొమ్మిది గంటలకు వర్ణి మండల కేంద్రంలో పన్నెండు ఒంటి గంటల మధ్య కోటగిరి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటే దానికి మీరందరూ తరలి రావాలని కోరుతాం